ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల తులారాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెల ఈ రాశివారికి సాధారణంగా మిశ్రమ ఫలితాలుంటాయి. శుక్రుడు ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ ఆరవ ఇంట్లో ఉన్నాడు. ఈ నెల వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపార నష్టాలను పూరించడానికి ఏదైనా రుణాలు తీసుకోవాలనుకుంటే వాటికి దూరంగా ఉండటమే ఉత్తమం. కెరియర్ పరంగా కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అలాగే విద్యార్థులు కూడా పట్టుదలగా చదివే వారికి మాత్రమే విజయాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ నెల ఈ రాశివారు తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా కుటుంబ విషయంలో ఎటువంటి ఆందోళన చెందాల్సిన పనైతే లేదు. కుటుంబ విషయాలు అనుకూలంగా లేనప్పటికీ కూడా పెద్ద పెద్ద సమస్యలకు దారితీసే అవకాశాలు లేవు. ఆర్థిక పరంగా కూడా ఈ నెలలో మొదటి అర్ధభాగం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కూడా ఈ నెలలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంది. ఈ నెల రెండవ అర్ధభాగంలో ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్లయితే సాధారణంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ నెల మొదటి అర్ధభాగం కంటే కూడా రెండవ అర్ధభాగంలో అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా నరాల సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. ఈ నెలలో ఈ రాశివారు ఏదైనా కొత్తగా పెట్టుబడి పెడదామనుకున్నా లేదా ఏవైనా కొత్త రుణాలు తీసుకోవాలనుకున్నా ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా షూరిటీ సంతకాలు పెట్టే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రాశివారు పరిహారంగా గణపతి అథర్వ శీర్షాన్ని క్రమం తప్పకుండా పఠించాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.